అనంతపురం నగరంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహణ. అనంతపురం నగరంలోని అంబేద్కర్ భవన్ ఆవరణలో ఆదివారం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంజుమన్-ఏ-ఇస్లామియా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకి నగరంలోని ముస్లిం మత పెద్దలు, ఉలమాలు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ముస్లిం నాయకులు హాజరయ్యారు. కార్యక్రమంలో జాతీయ జెండా ఆవిష్కరణ నిర్వహించి గణతంత్ర దినోత్సవ విశిష్టత గురించి ఉపన్యాసాలు చేశారు. దేశంలోని సామాజిక ఐక్యతని ప్రోత్సహించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, గణతంత్ర వ్యవస్థకి పట్టం కట్టేలా దేశ పురోగతిలో భాగస్వాములం కావాలని వారు పిలుపునిచ్చారు.
ఈరోజు రిపబ్లిక్ డే. భారతదేశం ఒక రిపబ్లిక్గా మారిన రోజు. అంటే ప్రజలు తమ అధికారాన్ని తామే ప్రకటించుకున్న రోజు. ఈ రిపబ్లిక్ను కాపాడుకోవాల్సిన అవసరం ఈరోజు మన అందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఈరోజు అంబేద్కర్ భవన్ ప్రిమిసెస్లో అంజుమన్-ఏ-ఇస్లామియా వాళ్ళు జరపడం చాలా అభినందించాల్సిన విషయం. అయితే మన సమాజం ఎట్లుండాలి అని కూడా మనం మాట్లాడుకోవాలి. మతం కానీ, కులం కానీ, ప్రాంతం కానీ, భాష కానీ ఇవన్నీ వ్యక్తిగతమైన విషయాలు. ఈ వ్యక్తిగతమైన విషయాలను వ్యక్తిగతంగా పెట్టకుండా వీటిని ప్రభుత్వ వ్యవహారాల్లోకి తీసుకురావడం అనేది రాజ్యాంగం నిజానికి అనుమతించదు. కానీ ఈరోజు మతాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ప్రజలను చీల్చి ఆ విధంగా లబ్ధి పొందాలి అని చెప్పి ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉంటున్న వాళ్ళు చేస్తున్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మన ఏ కులమైనా ఏ మతమైనా అందరం కూడా భారతీయులే అనే భావంతో ఈ భారతదేశాన్ని బలోపేతం చేయడానికి, శక్తివంతం చేయడానికి ఈ దేశంలో ఉంటున్న దేశభక్తులైన మనందరం కూడా పెద్ద ఎత్తున ఏకం కావాలి అని చెప్పి నేను కోరుతూ ఉన్నాను.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశం సాధించుకున్నటువంటి ఐక్యత ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవడం అనేటువంటిది చాలా అవసరం. ప్రత్యేకించి ఈ దేశం బహుళ సంస్కృతుల దేశం. ఏదో ఒక మెజారిటీ మతం కానీ, మెజారిటీ భాష కానీ, లేదా మెజారిటీ ఆచార సాంప్రదాయాలు కానీ ఈ దేశాన్ని ఒకటిగా ఉంచలేదు. బహుళత్వం యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తూ ఈ దేశం మరింత సుసంపన్నం కావాలి అంటే శాంతియుతమైన సహజీవనాన్ని అందరూ కొనసాగించేందుకోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్తాం.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. అందరూ కూడా ఒలేమాలు, ముస్లిం పెద్దలు, మేధావులందరూ కూడా, అదేవిధంగా డాక్టర్లు, లాయర్లు కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంజుమన్-ఏ-ఇస్లామియా అనంతపురం అనేటువంటిది ప్రారంభం కంటే ముందు ఈ కార్యక్రమాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కానీ దీన్ని మన అమల్లోకి వచ్చినటువంటి సందర్భంలో ఈ పతాకావిష్కరణ చేసి ఇక్కడ సభ జరుపుకుంటా ఉన్నాం. అందుకని ఇప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి పాల-, పాల-, పాలకులు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో రాజకీయాలు చేస్తూ ఉన్నారు, మత విభజనకు పూనుకుంటా ఉన్నారు. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా దేశ ఈ దేశానికి స్వాతంత్రం కావాలని చెప్పి రక్తతర్పణ చేసినారు, షహీద్ హుయే. ఈ రకంగా త్యాగాలు చేసినటువంటి ఆనాడు ముస్లింలు, హిందువులు, సిక్కులు, ఇసాయిలు అందరూ కూడా వీళ్ళంతా త్యాగాలు చేశారు. ఈనాడు పరిపాలన చేసేటువంటి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ వారు ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తా ఉన్నారు. ఆర్ఎస్ఎస్ అనేటువంటిది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, దీన్ని రాజ్యాంగాన్ని ఆమోదించమని చెప్పినటువంటి వారు. కానీ ఇవాళ మనం అధికారంలో ఉంటా ఉన్నారు. అందరూ కూడా ఐక్యంగా ఇవాళ మనం ముందు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది, ప్రమాదంలో ఉంది. అందుకే అందరం కూడా ఐక్యంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ముందుగా అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే భారత రాజ్యాంగం, రాజ్యాంగం అనే విలువలు, భారతీయుల ఐక్యత ఎలా ఉందనేసి ఇందాక పెద్దలందరూ చెప్పడం జరిగింది. దీనికి అందరూ కూడా మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు భారతదేశాన్ని, ఇండియన్ కాన్స్టిట్యున్సీని కూడా మారుస్తామని చెప్పేసి కొంతమంది నాయకులు మన దగ్గరికి రాబోతున్నారు, వస్తున్నారు, వచ్చినారు. వాళ్ళ పాలనలోనే పదకొండు సంవత్సరాలు కేవలం జాతీయ జెండా, ఈ మూడు రంగుల జెండా పట్టుకునే శక్తి సామర్థ్యాలు, ఆ జెండా అవసరము, ఆ జెండా పట్టుకునే అర్హత ఉందంటే కేవలం మనకు తప్ప మిగతా వాళ్ళు లేరు. సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఆ జెండా పట్టుకుని జెండా వందనం చేసే, ఆ జెండాను గౌరవించేది. ఆ రోజు జెండానే వద్దనుకున్న అజెండా లేని ఆర్ఎస్ఎస్ నాయకులు ఈరోజు ధర్మాన్ని మారుస్తాం, మనుధారాన్ని తీసుకొస్తాం, ఏదైతే మాకు నాలుగు వందల మంది ఎంపీలు ఇస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు, ఇది ఏ రకంగా సాధ్యం అని చెప్పేసి తెలుసుకుంటూ ఈరోజు జమాతే ఇస్లామియా తరపున కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది, అంజుమన్ కమిటీ. ఈ అంజుమన్ కమిటీకి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతూ, అదేవిధంగా ఈ అంజుమన్ కమిటీని మనం అందరం ముస్లింలందరం కూడా ఒక ఐక్యతతో ఒక తాటిపైకి వచ్చి మనం అందరం ఎన్ని రాజకీయ పార్టీలు ఎన్ని ఉన్నా కూడా మనం అందరం ఒక అజెండా ప్రకారం ముందుకెళ్లాలని, ఏదైతే అంజుమనే ఇస్లామియా అనంతపురంలో ఉందో ప్రతి ఒక్క ఊర్లో కూడా ఈ కమిటీలు ఉండడం జరుగుతుంది. దాని ద్వారానే మనకు మన కులానికి సంబంధించి మన ఏదైతే మన అవసరాలు ఉన్నాయో, మనకి ఏదైనా సమస్యలు ఉన్నాయో అవన్నీ మనం ప్రతి ఒక్కరము కూడా మనం దాని ముందు నడుపుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన చట్టం అనేది, మన భారతదేశం నడపాల్సిన పరిస్థితులు ఏమనేది మన చంద్రశేఖర్ సారు, మా గయానంద సారు, రసూల్ సారు, మన ఆలీం ఆఫీస్ సాబ్ అంతా బాగా చక్కగా చెప్పారు. ఈ చెప్పిన దానికి దానిలో చాలా అర్థాలు ఉన్నాయి. పరిస్థితులు ఒక దావ తప్పుతున్నాయి. మనమంతా ఒకటిగా ఉండి, హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కులు అందరూ ఒకటిగా ఉండి మనం ముందర పోవాల్సిన అవసరం ఇప్పుడు ఆసన్నమైంది. దానివల్ల ఈరోజు మన పెద్దలు చెప్పినారు, చంద్రశేఖర్ సారు, మన గయానంద సారు, మన పరిస్థితులు ఏ ఏ విధంగా ఉన్నాయి, ఆ పరిస్థితుల పట్ల మనం ఏ విధంగా ఉండాలి, మనం అంతా కట్ట కలిసిగా ఒకటిగా ఉండి మన దేశాన్ని కాపాడాల్సిన అవసరం కానీ మళ్ళా ఒత్తిడి వచ్చింది. అందుకోసం అందరూ మేలుకోవాల్సిన అవసరం వచ్చిందని చెప్పి మన గయానంద సార్ చాలా వివరణగా చెప్పారు. అందుకోసం చాలా సంతోషమైంది. ఇప్పుడు మా గయానంద మన గయానంద సారు, మా చంద్రశేఖర్ సారు, రసూల్ సారు, మా మౌలానాలు చాలా చక్కగా చెప్పారు. మౌలానాలు గారు, మన పరిస్థితి ఏమంటే ముందు మన స్వాతంత్రం తేవడానికి మన పూర్వీకులు ఎంతో కష్టపడ్డారు, ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కలిసి ప్రాణత్యాగం చేసి మనం ఈ దేశాన్ని ఒక ఇండిపెండెంట్ గా దేశంగా అంతా కలిసి నడపాలి, స్వతంత్రంగా ఉండాలి మనం అన్ని తెచ్చారు. అందుకోసము ఇది నిలబెట్టుకోవాల్సిన అవసరం అందరి మీద బాధ్యతగా ఉంది. ఇప్పుడు మేల్కోవాల్సిన అవసరం అందరూ ఉంది కాబట్టి మన పెద్దలు చెప్పినట్లు మనం అంతా కట్టగలిసి ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కానీ మనం అందరూ కలిసిన అవసరం కానీ ఇప్పుడు ఉంది కాబట్టి అందరూ కలిసల్లా. ఈ అవకాశం ఇచ్చిన మన అంజుమన్ కమిటీ వాళ్లకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला व बरकातुहू। आप तमामी हज़रात को छिहत्तरवां यौम जमहूरिया सभी को बहुत बहुत मुबारक हो। वक्त को ज़हन में रखते हुए, क्योंकि बहुत सारे उलमा इकराम हैं, अमायदीन शहर हैं, ज़िम्मेदारान हैं, सब लोग मिलकर अंजुमन इस्लामी बैनर के नीचे हम लोग छिहत्तरवां यौम जमहूरिया हमने मनाया। दुआ करें कि अल्लाह ताला हमारे इस मुल्क को तरक्की अता फ़रमाए। और ये जो हम यौम आज़ादी या यौम जमहूरिया मनाते हैं, ये हमारे सब के लिए, पूरे भारत के बसने वाले लोगों के लिए बहुत बड़ा खुशी का दिन है। अनेक ज़बानें, अनेक कल्चर, अलग अलग रहन सहन, उसके बावजूद भी हम सब लोग भारतीय कहलाते हैं। ये हमारी देश की बहुत बड़ी खूबी है। जमहूरियत ये अल्हम्दुलिल्लाह पूरी दुनिया के अंदर भारत का इस चीज़ पर नाम है। और हम दुआ करें, बहुत सारे लोग इस पर नजरें डाल रहे हैं कि साहब जमहूरियत को ख़त्म किया जाए, मगर इंशाअल्लाह ऐसा नहीं होगा। हम सब लोग, चाहे वो हिंदू हो, मुसलमान हो, सिख हो, ईसाई हो, इस मुल्क ने हर मजहब वाले को, हर भारतीय को, हर नागरिक को जो इस मुल्क में रहता है, उसको पूरे मजहब के साथ बसने का मौका और उसको आज़ादी दी गई है।
आप जिस मजहब को फॉलो करते हैं, आप जिस अंदाज से रहना चाहें, आप यह रह सकते हैं। मैं अपने तमाम शहरियान अनंतपुर की जानिब से और अंजुमन इस्लामिया के बैनर के नीचे हम सब लोग यहाँ जमा हुए, दुआ करें कि अल्लाह ताला हमारे मुल्क को तरक्की अता फरमाए और हमारे मुल्क में खुशहाली अता फरमाए। अल्लाह हमारी रियासत आंध्र प्रदेश को दिन दोनी रात चौगनी तरक्की अता फरमाए। रब्बे कदीर हमारे शहर अनंतपुर में अपना फजलो करम फरमाए। मैं आप तमामी हजरात का तहे दिल से शुक्रिया अदा करता हूँ, आपने मौका दिया। अस्सलामु अलैकुम व रहमतुल्लाह।
మిత్రులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాజ్యాంగం ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని రాజ్యాంగాల్లో చాలా పెద్దది, గొప్పది కూడా. అంటే ఇవాళ ఒక గొప్ప దినంగా మనం చెప్పుకోవాలి. ఈ రాజ్యాంగం పూర్తిగా దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి దాన్ని తయారు చేసిన తర్వాత రాజ్యాంగ పరిషత్కు తిరిగి రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. అంటే భారతదేశం అన్నటువంటిది ఒక వర్ణానికి, ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి సంబంధించినటువంటిది కాదు. అనేక కులాలు, మతాలు, జాతులు, వర్గాలు, వర్ణాలు, భాషలు, వివిధ ఆహారపు అలవాట్లు కలిగినటువంటి దేశం. మరి ఈ దేశంలో ప్రజలందరికీ మతాలు ఉంటాయి, కులాలు ఉంటాయి, జాతులు ఉంటాయి. కానీ ప్రభుత్వానికి ఏ మతము ఉండదు, ప్రభుత్వానికి ఏ మతం ఉండకూడదు. అది భారత రాజ్యాంగం చెప్తుంది. అంటే ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకున్నాం, మాట్లాడుతున్నాం. నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే అది రాజ్యాంగం పెంచినటువంటి భిక్ష. యాభై వేల మంది ఉలేమాల్ని ఉరిదీశారు, చెట్లకు, కరెంట్ స్తంభాలకు వేసి. అంటే ఇది ఇంత స్వతంత్ర పోరాటంలో వీళ్ళ పాత్ర ఏంటి అన్నటువంటి అంశాన్ని మనం పరిశీలించినప్పుడు వీటిని ఎక్కడ మనం చూడాల్సిన పని లేదు. ఢిల్లీలో పోయి ఈ ఇండియా గేటు, ఆ రెడ్ ఫోర్టు, ఆ ప్రాంతాల్లో చూడొచ్చు. అంటే ఎంతమందిని బ్రిటిష్ వాళ్ళు చంపబడ్డారు. అంటే స్వతంత్ర పోరాటానికి, మొట్టమొదటి స్వతంత్ర పోరాటానికి నాయకత్వం వహించింది చిట్ట చివరి మొఘల్ రాజు బహదూర్ షా జఫర్ పద్దెనిమిది వందల యాభై ఏడులో. మరి ఇంత పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसकी ये गुलसितां हमारा। यकीनन हमारा हिंदुस्तान ही एक ऐसा शहर है जहां हर मजहब वाले को ये।
ये आज़ादी हमारे हिंदुस्तान के आइन ने दी हुई है कि वो अपने मजहब पर आज़ादी के साथ अमल कर सकता है और अपने मजहब का आज़ादी के साथ वो प्रचार भी कर सकता है। ये तहजीब व तमद्दुन आपको सिर्फ हिंदुस्तान के अंदर ही देखना देखना नसीब होगा। हज़रात गिरामी, जैसा कि आपने मुझसे क़ब्ल बहुत सारे दानिश्वरान कौम मिल्लत की ज़बान से सुन रहे थे कि यौम जमहूरिया जब हिंदुस्तान में लागू किया गया, उससे पेशतर क़ब्ल हालात कैसे थे हिंदुस्तान के, और उसके बाद जब हमारा देश आज़ाद हुआ, हमारा भारत आज़ाद हुआ, अब हिंदुस्तान को चलाने के लिए आइन की ज़रूरत थी, एक कानून की ज़रूरत थी, और वो कानून भी ऐसा हो जो तमाम लोगों के लिए फलाह बहबूदी का काम करे, तमाम लोगों के लिए आसानी के साथ जो है आ, आसानी के साथ अपनी ज़िंदगी गुजार सके। तो उस पर एक कमेटी को डाला गया और एक कमेटी ने डॉक्टर बाबा साहेब अम्बेडकर को उस काम के लिए चुना गया। और डॉक्टर बाबा साहेब अम्बेडकर ने एक नहीं, दो नहीं, पूरी तीन साल उन्होंने हर कानून का मुताला करा, हर देश के आइन का मुताला करा, यहाँ तक कि इस्लामी तारीख का भी उसने उन्होंने मुताला किया। और मुताला करने के बाद एक ऐसा कानून हिंदुस्तान के लोगों के सामने रखा, इस कानून के जरिए अगर कोई भी हिंदुस्तान में रहना चाहता है, इस कानून के आईने में वो रह सकता है और इस कानून के आईने में छोटा बड़ा कोई नहीं है। अगर हमारा यही कानून, हमारा यही आइन है, एक चाय बेचने वाला भी जो है प्रधानमंत्री बन जाता है। ये हमारे आइन की खूबसूरती है अजीज़ान गिरामी। एक छोटा सा छोटा सा आदमी कि लोगों ने अगर उसे चुन लिया तो वो गली का कारपेंटर बन जाता है, शहर का एम एल ए बन जाता है। ये हमारे आइन की देन है। और अल्हम्दुलिल्लाह इस देश को आज़ाद कराने में कई मुसलमान उलमा उलमा ने जो है अपनी जानों की कुर्बानियां भी पेश की हैं। और हमने इसी को मद्देनजर रखते हुए अंजुमन इस्लामिया कमेटी के नाम से शहर अनंतपुर में एक ऐसी कमेटी का आगाज किया है जिसमें हर कलमा पढ़ने वाला हिस्सेदार है और इसमें हर मुसलमान की फलाह बहबूदी चाहने वाला इसका जिम्मेदार है। हर अपने कौम के लोगों को मसाइल का दर्द रखते हुए उनको उन मसाइलों से निकालने वाला भी इसका जिम्मेदार है, उसका ये हिस्सेदार है। इसीलिए अंजुमन इस्लामिया यौम जमहूरियत के दिन ही ये प्रोग्राम रख के हम लोगों को ये पैगाम देना चाहते हैं कि इस दिन हमारे देश में डॉक्टर बाबा साहेब अम्बेडकर का कानून जो है अमल में लाया गया और इसी दिन अंजुमन इस्लामिया शहर अनंतपुर में भी अमल में आएंगे, ताकि इसमें हमारे कानून ने जो मुसलमानों के हुकूक दिए हैं हमें, उसको हमें आज़ादी के साथ हल कर सके और उसी पर हम जो है अमल पैरा रहे। अजीज़ान गिरामी, आपने देखा होगा अभी मुझसे पहले कितने लोग बात किए कि आप देखें हमारे इस देश में आज ऐसे लोग देश को चला रहे हैं जो सिर्फ जो है उनका एक जहन जो है मजहबी जहन बन चुका है। अभी मुझसे कबल वकील साहब फरमा रहे थे कि आदमी अपने मजहब पर अमल कर सकता है, लेकिन जो इस सीट के ऊपर बैठता है उसके लिए मजहब सब लोग बराबर होना चाहिए। उसके लिए अपने खास लोग, अपने मजहब के लोग को फायदा पहुंचाना और उसके अलावा फायदा नहीं। ये आज तो ऐसे ही लोग जो है कानून चला रहे हैं। यही वजह है कि हमारे आइन ने इतने लोग हमारे अजानों के मुखालिफत करे, लेकिन सुप्रीम कोर्ट ने क्या फैसला दिया? हमारे आइन के मुताबिक ही उसने फैसला दिया है कि मुसलमानों की आज़ादी सिर्फ पाँच मिनट होती, इससे किसी को जो है तकलीफ नहीं होती। ये बिल्कुल उनका हक है, आज़ादी से वो दे सकते हैं। अजीज़ान गिरामी, ये खूबसूरती हमारे आइन की वजह से हमें मिली है। हमारे आज मदरसे हिफाजत में हैं, हमारे मस्जिदें हिफाजत में हैं, हमारा कल्चर हिफाजत में है। अजीज़ान गिरामी, ये हमारा आइन दिया, दिया हुआ हमें हमारी ताकत है। इसलिए मैं आपसे गुजारिश करता हूँ कि अंजुमन इस्लामिया ये जो कमेटी बनी है अनंतपुर के अंदर, आप लोग भी जो है अपने मसाइल जो है इसी कमेटी के जरिए या अपने बड़े कौम के दानिश्वरों के जरिए हल कराने की कोशिश करें, क्योंकि हम ये नहीं हम ये नहीं चाहते आ, हमारे मुसलमान जो है आज कोर्टों के अंदर, आप स्टेशनों के अंदर अपने मसाइल का हल लेकर जो कि हम वहाँ खड़े रहते हैं। अजीज़ान गिरामी, इसलिए इस बात का ख्याल करते हुए जो वक्त मुझे दिया गया है उस बात पर मैं अपनी बात को मुकम्मल करता हूँ। अगर कोई बात किसी को बुरी लगी माफ़ी चाहता हूँ। अस्सलामु अलैकुम वरहमतुल्लाह।